అట్లాగే ఈ వరదలు అయితే వస్తాయో ఈ ప్రతి ఒక్క క్రైసిస్ ఒక్కొక్క మంచి మంచి టెక్నాలజీ నేర్పిస్తున్నాయి. ఎందుకంటే సీఎం గారు ఎప్పుడూ ఇన్నోవేటివ్గా ఆలోచిస్తుంటారు, క్రియేటివ్గా టెక్నాలజీ వాడుకుంటూ ఎఫిషియన్సీ పెంచని చెప్తుంటారు. దీంట్లో భాగంగా ఈసారి మనం ఏదైతే మొంథా తుఫాన్ వచ్చిందో దీనికి డ్రోన్స్ని ఎన్యూమరేషన్ కోసం వాడుతున్నాము. ముఖ్యంగా ఫీల్డ్ ఎన్యూమరేషన్లో మనకు మీకు తెలిసే ఉంది, రోడ్ డ్యామేజు లేదా చెట్లు పడిపోవడము లేదా ఇది మన పంటలు డ్యామేజ్ అయితే ఉందో దీనికోసం డ్రోన్స్ని వాడి సో డ్రోన్స్ ద్వారా ప్రిలిమినరీ ఎన్యూమరేషన్ చేయడానికి ఆదేశాలు వచ్చినాయి. ఇదే ప్రకారంగా నా జిల్లాకి ఎన్టీఆర్ జిల్లాకి ఇరవై డ్రోన్స్ ఇప్పటికే వచ్చాయి. ఇరవై టీమ్స్ చేసి ప్రతి మండలానికి ఒక టీం పంపించాము. సో వాళ్ళు మండలాల్లో ఆ డ్రోన్ ఎగరేసి ఫస్ట్ ఇనిషియల్గా అంచనా వేస్తారు. అలాగే వాటర్ స్టాగ్నేషన్ ఎక్కడ ఉంది, ఈ క్యాస్కేడింగ్ ఆఫ్ ట్యాంక్స్లో ఎక్కడైనా బ్రీచింగ్ అటువంటి ఏమైనా ఉన్నాయా, ఇవన్నీ కూడా దాంట్లో వెరిఫికేషన్ చేసుకుంటూ ఎప్పటికప్పుడు రియల్ టైం ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటారు. దీని ద్వారా ఏంటంటే ఒకటి అక్యురసీ పెరుగుతుంది, ఇన్ఫర్మేషన్ టైమ్లీగా వస్తుంది, మనం డిసిషన్ తీసుకొని యాక్షన్ తీసుకోవడానికి ఆ టైం అయితే ఉంటుందో ఆ రెస్పాన్స్ టైము షార్టెస్ట్ పాసిబుల్గా ఉంటుంది. కాబట్టి మనం లైఫ్ సేవ్ చేసుకోవచ్చు, అలాగే ప్రాపర్టీ లాస్ ఆపుకోవచ్చు, అలాగే అగ్రికల్చర్ లాసెస్ కూడా మనం మినిమం చేసేవచ్చు. ఇది ఒక మంచి పరిణామం. ఇది మన జిల్లాలో ఇప్పుడు ఆల్రెడీ ఇరవై డ్రోన్స్ వచ్చి ఫీల్డ్కి పంపించాము. ఈరోజు ప్రిలిమినరీ ఎస్టిమేషన్ బై ఈవినింగ్ కల్లా వచ్చేస్తుంది. ఇలాగ ప్రతి ఒక్క క్రైసిస్లో కొత్త కొత్త టెక్నాలజీ అలవాటు చే అడాప్ట్ చేసుకోండి చేసుకొని ఈ మనం ఎస్ఓపీలా రెడీ చేసుకుని నెక్స్ట్ టైం ఏదైనా ఇటువంటి క్రైసిస్ వస్తే మనకు ఆల్రెడీ సెట్ ఎగ్జాంపుల్స్ అలా సెట్ ఎస్ఓపి రెడీగా ఉంటాయి. మనం ప్లగ్ ఇన్ ప్లే మోడ్గా చేసుకుని ముందుకు వెళ్తే ఎఫిషియన్సీ పెరుగుతుంది, ఎక్కడ కూడా ఇబ్బంది ఉండదు, పబ్లిక్కి లీస్ట్ ఇన్కన్వీనియన్స్తో మనం క్రైసిస్ని మేనేజ్ చేయవచ్చు. ఇది ఒక మంచి లెర్నింగ్ జరుగుతూ ఉంది. సో ఇది మన జిల్లాలో ఆల్రెడీ పైలట్ కూడా జరుగుతూ ఉంది. సో దీనికోసము వచ్చిన డ్రోన్స్ టీమ్ కూడా ఫీల్డ్లో ఉన్నారు, అధికారులు కూడా మమేకమై దీంట్లో ఇన్వాల్వ్ అవుతున్నారు. సో ఇటువంటి మంచి మంచి కాన్సెప్ట్ని అలాగే మంచి ఇన్నోవేషన్ని మనకు ఎప్పటికప్పుడు ట్రైనింగ్ ఇస్తూ మమ్మల్ని మోటివేట్ చేస్తూ గైడ్ చేస్తున్న ముఖ్యమంత్రి వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఎన్టీఆర్ జిల్లాలో ఈ పైలట్ గురించి మీరు కూడా కవర్ చేసి ప్రజలకు తెలియచేయాలి. ఎందుకంటే technology is a life saver, time saver, resource saver, at the same time ఇదే గేమ్ చేంజర్. సో ఇటువంటి మంచి ఆలోచనని ప్రజలు కూడా మీ ద్వారా తెలియచేయాలని కోరుకుంటున్నాను.